హే గైస్, దోశలు చేస్తున్నా, రండి రండి నాతో పాటు మీరు కూడా ఈ అద్భుతమైన దోశని మీ కళ్ళారా చూసేయండి అనమాట. అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఏ దోశ పర్ఫెక్ట్గా వచ్చింది అనిపించిందో మీరు కామెంట్ చేసేయండి. ఇదైతే ఫస్ట్ దోశ. దీని వెనక సైడ్ నుంచి, I mean camera back side నుంచి మా అక్క నాకు చెప్తూ ఉందన్నమాట, ఇలా తిప్పు అలా తిప్పు అని. ఎందుకు నీకు దోశలు వేయడం రాదా అని మీరు అడగొచ్చు. లేదు గైస్, నాకు దోశలు వేయడం వచ్చు, కానీ దాన్ని రౌండ్గా వేయడం రాదు, అంతే ప్రాబ్లం. చాలా చిన్న ప్రాబ్లం గైస్ ఇది. అయినా సరే ఎందుకో ఇది చాలా పెద్ద ప్రాబ్లంలో చూస్తారు అందరూ, నాకు అర్థం కాదు. అయినా ఫస్ట్ దోశ ఎవరికి పర్ఫెక్ట్గా రాదులే చాలామందికి. ఆ చాలామందిలో నేను ఒకదానిలో అని సమర్థించుకుంటూ ఫస్ట్ దోశను పక్కన పెట్టేసా. పోనీ సెకండ్ దోశ ఏమన్నా అద్భుతంగా వచ్చిందంటారా? చూడండి మీరే. అయితే దీన్ని ఇలానే వదిలేకుండా ఆనియన్స్తో కొంచెం డెకరేషన్ చేసిన అనమాట. అయితే నాకు ఒక డౌట్ గైస్, నాకే కాదు ఈ డౌట్ చాలామంది చాలాసార్లు అడిగినారు, ఇప్పుడు నేను కూడా అడుగుతున్నా. అది ఎలా అయినా ముక్కలు చేసుకునే తింటాం కదా, ముక్కలు చేసుకొని తినేదానికి అది రౌండ్గానే రావాలి అని ఏముంది? అది రౌండ్గా వస్తే ఏంటి, ఇండియా మ్యాప్ అయి వస్తే ఏంటి, ఇప్పుడు ముక్కలు చేసుకొని తింటాం. సో అది టేస్ట్ బాగుండాలి, పచ్చితనం లేకుండా ఉండాలి, మంచిగా కాలాలి, అంతే కదా చూసుకోవాలి, కాదంటారా? పోన్లేండి, మొత్తానికి అయితే మూడో దోశ రౌండ్గా వచ్చిందని నేను అనుకుంటున్నా, మీరేమంటారో చెప్పండి. మొత్తానికి ముచ్చటగా మూడు దోశలు వేసుకొని మా అక్క శనగల కర్రీ చేసింది. శనగల కర్రీతో నా లంచ్ని అయితే ఎంజాయ్ చేసుకున్నా గైస్. ఈ వీడియో అయితే బాయ్ గైస్.